రా ఇటుకి ఆడేం చేస్తుండేది ఏం ఆఫీస్ ముందరికి
వాసులు రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, మున్నూరు, మున్నూట పది, మున్నూట ఇరవై, మున్నూట ముప్పై, మున్నూట యాభై, మున్నూట అరవై, మున్నూట డెబ్బై, నన్నూరు, నన్నూట పది, నన్నూట ఇరవై, నన్నూట ముప్పై, నన్నూట నలభై, నన్నూట యాభై, నన్నూట అరవై, నన్నూట డెబ్బై, నన్నూట డెబ్బై, నన్నూట డెబ్బై, నన్నూట ఎనభై, నన్నూట ఎనభై, నన్నూట ఎనభై, నన్నూట ఎనభై, నన్నూట ఎనభై టీపీఆర్.
ఇప్పుడు నాకు బ్రీఫ్గా చెప్పేయ్యే సమస్య ఏమని.
అన్న, గత వారం పది రోజుల నుండి కోలార్ మార్కెట్, వడ్డిపల్లి మార్కెట్ ప్లస్ వీకోట, మదనపల్లిలో ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందలు అమ్ముతున్నారు ఇదే బాక్స్.
ఆ, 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 ఆ.
అది మన పలమనేరులో ఐదు వందలకి ఎక్కలే.
కోలారు, మదనపల్లి,
పుంగనూరు కూడా పుంగనూరు కూడా పోతుంది.
పుంగనూరు కూడా.
పుంగనూరు కూడా నిన్న ఏడు వందల చిల్లర
ఆ, ఆ.
ఆల్మోస్ట్ వీకోట కూడా
ఎంత?
ప్రతి ఒక్క తానే
ఏడు వందలు.
ఏడు వందల యాభై రూపాయలు, పలమనేరులో ఐదు వందల రూపాయలు.
ఆ, ఆ.
ఈ రోజు ఎనిమిది వందల యాభై రూపాయలు వడ్డీపల్లి మార్కెట్.
ఇక్కడ ఐదు వందల యాభై రూపాయలు. ఆ.
నిన్న పేపర్ స్టేట్మెంట్ వస్తానట్లే ఈ రోజు ఒక నూరు రూపాయలు పెంచినారు.
ఆ.
ఏడు వందలు, టూ హండ్రెడ్,
ఆరు వందలు అట్లా.
ఏడు వందలు ఏడు వందలు ఏడు వందల
రెగ్యులర్గా అయితే అక్కడి నుంచి తక్కువే ఉంటుంది ఇక్కడ.
తక్కువే ఉంది,
రెండు వందల రూపాయలు డిఫరెన్స్ ఉంది.
సరే ఉండు. వ్యాపారస్తులు ఇక్కడ వాళ్ళు అక్కడికి పోతారా, అక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తారు, ఎట్లా అదే?
వ్యాపారస్తులు అక్కడ వస్తారు, ఇక్కడ వస్తారు, నా సేమ్ ఒకటే వస్తారు.
ఆ. అంటే వాళ్ళు సిండికేట్ అవుతారా ఏమన్నా?
సిండికేట్ అవుతున్నారు, సిండికేట్ అవుతున్నారు.
సిండి ఉండు ఉండు ఉండు
నీకు దానికి సంబంధం
ఉండుమా ఉండుమా
మేము రైతులు మాట్లాడుతున్నాం ముందు.
ఉండు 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 ఉండు. ఇప్పుడు సిండికేట్ అవుతారా వాళ్ళు ఏమన్నా?
అవును.
అవును, వాళ్ళ వాళ్ళే కొనుక్కునేది, వాళ్ళ వాళ్ళే వేసుకునేది.
ప్లస్ ఇంకొకటి ఏమంటే ఏమే వ్యాపారస్తులు రాకుండా మండి వాళ్ళే స్లిప్లే నేర్చుకునేసినారు.
ఉమ్.
ఇప్పుడు
ఉమ్, ఉమ్.
చాలా అది
మండి వాళ్ళే ఏమే స్లిప్లు వేసుకుంటున్నారు.
మండలి వాళ్ళే, అంతా వాళ్ళదే.
ఏమంటే ఏమే మా కమిట్మెంట్ మాకు ఆర్డర్లు ఉన్నాయి అనేసి వాళ్ళే వేసుకుని ఏమే ఆ రేట్ రేట్ కాడ వేరియేషన్ ఆడ వస్తారు.
ఆ. ఉమ్. ఆ,
ఏ భాష నువ్వు కొంచెం
ఇప్పుడు
ఆ, అదే అదే
మాట్లాడదాం, మళ్ళీ అది చెప్తూ నువ్వే చెప్తూ ఉండు.
ఆడ ఒకటి అయితే ఆడ ఒకటి వస్తారు.
సరే.
బట్ అయితే వీళ్ళేమంటే మండి యజమాని మేము అడిగినాం, ఏమన్నా ఇట్లా రేట్లు వేస్తామంటే బా కలకత్తా బండ్లు రాలేదు, పార్సల్ వాళ్ళు ఎవరు రాలేదు, మేమేం చేసేది అంటున్నారు.
ఉమ్.
ఇక్కడ ప్లేస్ లేదు అంటున్నారు.
ఉమ్.
ప్లేస్ ప్లేట్ ప్లేస్ కావాలంటే ఎవరు బాధ్యత ఎవరు?
అది మీకేం సంబంధం రైతు?
మండి యజమానులు. మండి యజమానులు పై సెక్రటరీతో మాట్లాడాలి. ఫర్దర్ ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యేకి రిక్వెస్ట్ చేస్తే ఆయన ప్లేస్ అలాట్మెంట్ ఇచ్చినారు కాబట్టి ఆడ షిఫ్ట్ చేస్తారు. పెద్ద సమానము మీరు అంటే అమ్ముకోండి. నాలుగు మండీలు ఉన్నాయి ఐదేళ్ళకు ముందు, ఇప్పుడు తొంభై నాలుగు అయినాయి.
ఉమ్.
ఎవరు పర్మిషన్ ఇచ్చినారు వాళ్ళు?
ఏమే ఎవరు అంటే ఎవడు పడితే చిన్న పనిచేసేవాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చేసినారు.
ఉమ్.
ఈయన తప్పులేదు, మేము ఏమైనా ఇంకా నలుగురు రాని, ఇంకా పొలం మార్కెట్ డెవలప్ కానీ మేము తప్పట్లా దాన్ని. బట్ అయితే ప్లేస్ అలాట్మెంట్ చేయండి.
రైట్.
ప్లేస్ అలాట్మెంట్ ఇస్తే కలకత్తా వాడు వస్తాడు, వీళ్ళు చెప్పిన మాట వింటున్నప్పుడు
అది రెడీ అయిపోతే ఇంటర్నేషనల్ మార్కెట్ ఆడుంది చూడు,
అదే కదా ఇప్పుడు కోరుకుంటానే దాన్ని చేయాలనేసి కదా ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
సెపరేట్
చెప్పండి చాలు.
ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చి రైతులు ఎవరు ఆందోళన పడాల్సిన పని ఏం లేదు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందిరా అంటే నిన్న నిన్న ఈరోజు జరిగిన పరిణామాలను దృష్టిలో తీసుకునేసి నిన్న వచ్చి మేము కోలార్ మార్కెట్ వాళ్ళతో కూడా మేము సంప్రదించడం జరిగింది ఫోన్లో. అదేవిధంగా వడ్డీపల్లి మార్కెట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆడికి ఈడికి ఏం డిఫరెన్స్ అనేసి అంటే ఎక్స్పోర్ట్ క్వాలిటీ అనేది వచ్చింది రెండు వందల రూపాయల నుంచి తొమ్మిది వందల రూపాయలు అనేది రేట్ నిన్న పోయింది ఆడ. ఇక్కడ మనకి ఎంత పోయింది నిన్న ఆరు వందల రూపాయలు పోయింది నిన్న. ఈ దీనికి దానికి డిఫరెన్స్ చూసుకుంటా ఉంటే ఎందుకు పోయిందని చెప్పేసి అని చెప్పి నేను ఇక్కడ ఎంక్వైరీ చేసుకునేసి వీళ్ళ ఇక్కడ జరిగిన వ్యాపారస్తులతో కాకుండా కొంతమంది రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత నేను కోలార్ వాళ్ళతో మార్కెట్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆడ ఎక్స్పోర్ట్ పోయే కాయలు మాత్రము అంటే బంగ్లాదేశ్ బయట కంట్రీలకు పోయేవంతా వచ్చింది. ఎక్స్పోర్ట్ క్వాలిటీ వచ్చి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు రేట్లు పోతూ ఉంది ఆడ. మనకి తమిళనాడుకు పోయే వెరైటీ మాత్రం వచ్చింది అంటే ఫుల్ రెడ్డిష్ కాయలు తమిళనాడుకు పోయే వెరైటీ మన మార్కెట్లో ఏమైతే ఉందో సేమ్ వాళ్ళ కూడా అంతే ఉంది. ఐదు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై ఆరు వందల రూపాయలు ఉంది వాళ్ళకి. మనకి ఇక్కడ అదే మాదిరినే మనకి కూడా ఉంది. దీంట్లో వచ్చి పెద్ద డిఫరెన్స్ అయితే ఏం కనపడలేదు. ఇంకోటి ఏమరా అంటే ఈరోజు వ్యాపారస్తులు కూడా రమ్మంటా ఉన్నాము. ఈరోజు రైతులతో వచ్చి మాట్లాడినారు. ఈరోజు రైతులని ప్లస్ వ్యాపారస్తులు కూడా రమ్మంటా ఉన్నాము. వాళ్ళతో ఈరోజు ఇప్పుడు ఇంకో మీటింగ్ ఒకటి పెట్టుకునేసి ఎక్కడ ఏం జరుగుతూ ఉంది, ఎందువల్ల ఈ డిఫరెన్స్లు అంటే ఈ మైన్యూట్ డిఫరెన్స్లు కూడా వచ్చింది పరిగణలోకి తీసుకునేసి వాళ్ళతో మాట్లాడి నెక్స్ట్ ఏం చేయాల్సి వస్తుంది అనేది మళ్ళీ మేము ప్రభుత్వంతో మాట్లాడుకునేసి మేము ఏం చేయాలనేది మేము చేస్తాం. అంతేగాని ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వ్యాపారస్తులు సిండికేట్ అయిపోయినారు, వాళ్ళతో మేము ఉద్యోగస్తులము పట్టించుకోవటం లేదనేది మాత్రం అపోహలు మాత్రం పోని పోవద్దండి. హండ్రెడ్ పర్సెంట్ ఏం చేయాలనేది మన రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఉన్న మార్కెట్ ఇప్పుడు పలమనేరు మార్కెట్ చిత్తూరు జిల్లాలోనే టాప్ వన్లో ఉండి పలమనేరు మార్కెట్. ఇట్లాంటి మార్కెట్ని వచ్చింది మనము ఇబ్బంది పెట్టుకోకుండా ఎట్లా చేయాలి, ఏ విధంగా చేయాలనేసి ఇప్పుడు రమ్మని చెప్పినాను. వన్ థర్టీకి వస్తామని చెప్పి చెప్పినారు వాళ్ళు వ్యాపారస్తులు రైతులు. వాళ్ళతో మాట్లాడుకునేసి మేము నెక్స్ట్ ఏం ప్రణాళిక తీసుకునేసి అదేవిధంగా ఎమ్మెల్యే గారితో కూడా ఈ విషయం ఎత్తుకొని పోయేసి చెప్పి ముప్పై మూడు ఎకరాలు ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు కూడా ఎక్కువగా ఉందని చెప్పేసి కొంతమంది ఈరోజు మార్నింగ్ చెప్పడం జరిగింది రైతులు కూడా. దాన్ని కూడా దృష్టికి తీసుకొని పోయేసి మన గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి నెక్స్ట్ ఏం చేయాలని చెప్పి చూసుకునేసి ఆ ముప్పై మూడు ఎకరాలు కూడా త్వరితగతిన పూర్తి చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, శివనికుప్పం దగ్గర ఉండే మార్కెట్ ఎంతవరకు వచ్చినాయి సార్ పనులు?
సార్.
దానికి ఎంత నిధులు మంజూరు అయినాయి సార్?
శివునికుప్పం మార్కెట్ యార్డ్కి వచ్చింది అది ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎకరాలండి. అది ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎకరాల్లో వచ్చింది. ఒక రెండు వేల పదిహేడులో అలాట్ చేసినారు అడ్వాన్స్ పొజిషన్. మళ్ళీ అలినేషన్ చేసినాక ఏడు పాయింట్ తొమ్మిది ఎకరాలు అనేది శివునికుప్పంకి అలాట్ చేసినారు. దీంట్లో భాగంగా వచ్చింది ఒక కోటి నాలుగు లక్షల రూపాయలు వర్క్స్ అనేది వచ్చింది. ఒక నాలుగు నెలలకు ముందు శాంక్షన్ అయింది. కానీ ఎవరైతే ఆ వర్కులకి రాలేదు. మనం గవర్నమెంట్ తరపు నుంచి ఒక రూపాయి కూడా మనము ఖర్చు అనేది పెట్టలేదు మనము. అట్ the same time అలాట్మెంట్ల వరకు మాత్రమే జరిగింది. అంటే టెంపరీ అంటే ఖాళీ సైట్లు మాత్రం మనం ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ఆ ఖాళీ సైట్లలో వచ్చింది వాళ్ళు టెంపరీ షెడ్స్ అనేది కట్టుకుంటారు.
సార్, మండి యజమానులే వ్యాపారులుగా మారి రైతులను దోచుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి కదా సార్.
అదే అండి, ఆ ఆ విషయంగానే వచ్చింది. నిన్న మాట్లాడినాను నేను, ఈరోజు కూడా వచ్చింది. మండి యజమానులు రమ్మని చెప్పి చెప్పినాను నేను. మండి యజమానులు రైతుల దగ్గర దోచుకోవడము అనేసి అనేసి అనేది అంటే ఇన్ని ఏళ్ళుగా జరుగుతూ ఉండే ప్రాసెస్ ఇట్లాంటిది ఎప్పుడు కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ ఇట్లాంటిది రాలేదు. ఇదే లాస్ట్ ఇయర్ వచ్చేలాగా మనకి ఏముందంటే వెయ్యి రూపాయలు ఒకటిన్నర వెయ్యి పోయింది బాక్స్ లాస్ట్ ఇయర్ సేమ్ ఈ టయానికి. ఈసారి వచ్చింది ఆరు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు పోతా ఉంది రేట్లు. ఈ కలర్ కాయల వల్ల అనేది తమిళనాడుకి ఎక్కువ మనకి పోతా వచ్చి తమిళనాడుకి ప్లస్ ఆంధ్రాకి పోతుంది మనకి. ఈ ఈ సిచ్యువేషన్ బేస్డ్ ఆన్ ఆ కలర్ కాయలు బేస్డ్ ఆన్ బేస్ చేసుకునేసి మార్కెట్ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ రైతులు సిండికేట్ అయినారు, సారీ వీళ్ళు వ్యాపారస్తులు సిండికేట్ అయి వాళ్ళే తేడాల మాదిరిగా చేయడం అనేది తప్పండి. అది నాకు తెలిసినంతవరకు అయితే నా దగ్గర రాలేదు. అట్లా ఏదైనా ఉందంటే ఆ వ్యాపారస్తుల పైన యాక్షన్ తీసుకుని వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం.
అంటే నోటీస్ బోర్డులో రేట్లు ఏమైనా సే- పెట్టే ఆలోచన ఏమైనా ఉందా సార్?
పెడతాం సార్. అది అది ఆల్రెడీ ఇంతకుముందు డిజిటల్ బోర్డు అనేది ఒకటి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది, అది పనిచేయడం లేదు.
అంటే ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒకటి కూడా పనిచేయడం లేదు కదా.
అది డిజిటల్ బోర్డు అనేది వచ్చింది మొత్తం త్రూఅవుట్ ఇండియా మొత్తము ఈ టమాటా రేట్స్, పొటాటో రేట్స్ అంటే వెజిటేబుల్స్ ఏమేమి రేట్లు అయితే ఉందో ఇండియా వైడ్ సంబంధించి పెట్టిండేది అది. ఆ టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళకి ఏదో అగ్రిమెంట్ క్లోజ్ అయిందని చెప్పేసి అట్లే మొత్తం టోటల్గా ఇక్కడే కదా రాష్ట్రంలో ఉండే ఈ బోర్డ్స్ అన్నీ అట్లే ఖాళీగా పడి ఉండేది. దీనిపైన కూడా వచ్చింది ప్రభుత్వానికి మా ఉన్నతాధికారులకు చెప్పున్నాము, వాళ్ళు వచ్చి దానిపైన యాక్షన్ తీసుకునేసి మళ్ళీ నెక్స్ట్ ఏదైనా ఇంప్లిమెంట్ చేసి చేయాలి, ఆ సాఫ్ట్వేర్ని అప్లోడ్ చేసుకునేసి చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు.
ఆరు పది, ఆరు ఇరవై, ఆరు ముప్పై, ఆరు నలభై, ఆరు యాభై, ఆరు అరవై, ఆరు డెబ్బై, ఆరు ఎనభై, ఆరు తొంభై, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందలు.
రండి రండి, నిలబడుకోండి. ఎవరు వచ్చా? తమ్ముడు చేతి గ్లాస్ క్వాలిటీ క్వాలిటీ.
రెండు లాటు రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నన్నూట యాభై, ఐదు వందలు, ఐదు యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు దిగేపు. ఆ రెండు లాటు నూరు, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, ఇన్నూరు, ఇన్నూట యాభై, ఇన్నూట అరవై, ఇన్నూట డెబ్బై, ఇన్నూట ఎనభై, ఇన్నూట ఎనభై, ఇన్నూట తొంభై, మున్నూరు, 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 మున్నూరు టిపారు. రెండు లాట్ ఒకదానిపైన ఒకటి తీరా. ఐదు వందలు, ఐదు యాభై, ఐదు అరవై, ఐదు డెబ్బై, ఐదు ఎనభై, ఐదు తొంభై, ఆరు వందలు, ఆరు పది, ఆరు ఇరవై, ఆరు ముప్పై, ఆరు నలభై, ఆరు యాభై, ఆరు వందల యాభై, ఆరు వందల యాభై, ఆరు వందల యాభై, ఆరు వందల యాభై పది, పదకొండైనా నాలుగు బాస్ నూరు, నూట యాభై.
నన్నూరు, నన్నూట యాభై, నన్నూట అరవై, నన్నూట డెబ్బై, నన్నూట ఎనభై, నన్నూట తొంభై, ఐనూరు, నన్నూట ఎనభై, నన్నూట ఎనభై, నన్నూట ఎనభై, ఇదే కదా ఇరవై రెండు. నూరు, నూట యాభై, ఇన్నూరు, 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 నూట యాభై, నూట యాభై రెండు.